మార్జిన్స్ కూడా చాలా రీజనబుల్ గా వేసుకుని చాలా చాలా రీజనబుల్ గా ఇవ్వాలన్న దాంతో ఈ సేల్ ఆఫర్ కూడా పెట్టడం జరిగిందండి.
పెట్టారండి.
ఫీల్ కూడా లైట్ వెయిట్ అనమాట, మీరు మిస్ చేసుకోకండి.
ఎవరు మిస్ చేసుకోవద్దండి.
కొరియర్ కూడా చేస్తాం.
ఓకే ఓకే అండి.
మిగతా అంతా కూడా క్రీమ్ బేస్ మీద ఉంటుంది.
ఆ వీవింగ్ అది తెలిసిపోతుందండి, ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలిసిపోతుందండి.
మీకు థర్టీ పర్సెంట్ ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి ఆఫర్స్ అన్ని కూడా.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry A V road R K tiffins opposite Bible church పక్కనే ఉన్న సంస్కృతి సాంప్రదాయ వస్త్ర నిలయానికి వచ్చాం. ఇక్కడ designer high fancy party wear saris అన్నీ కూడా ప్యూర్లో ఉంటాయండి. ఈ శ్రావణం రాఖీ పండుగల సందర్భంగా ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారండి. Ten to sixty percent discount sale. ఎప్పుడూ ట్రెండింగ్గా ఉండే ప్యూర్ కడి జార్జెట్, కోర, విస్కోసు, డోలా ఇలా అన్ని రకాల ప్యూర్ క్వాలిటీలో ఉన్నాయండి. ఇక్కడ మాకు ప్యూర్ అది ఫైన్ క్వాలిటీలో బాగున్న శారీస్ కావాలి అనుకున్న వారు ఒక్కసారి ఈ షాపును విజిట్ చేయవచ్చండి. అలా ఉంటాయి మరి ఇక్కడ శారీస్ అన్నీ మంచి క్వాలిటీలో. షాపుకు విజిట్ చేయలేని వారికి కొరియర్ కూడా ఉందండి. అలాగే వీరికి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా కూడా ఉందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఫాలో అవ్వండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి. హాయ్ మేడం గారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to సంస్కృతి శారీస్ అండి. మరి ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా అందరికీ కూడా ఒక స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ఒకటి అనౌన్స్ చేస్తున్నాను. అది ఏంటంటే ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి. శ్రావణ మాసం, రాఖీ పౌర్ణమి ఇవన్నీ ఇంకా ఇక్కడ నుంచి అన్ని ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మంచి ఆఫర్ అండి.
ఫెస్టివల్స్ అండి. అవునండి.
Ten to sixty percent off అన్నమాట.
ఆహా,
అన్ని కూడా మంచి మంచి saris, party wear saris, fancy saris, designer saris అన్నిటి మీద ఆఫర్ ఉందండి. ఈ ఆఫర్ ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎగ్జిబిషన్ కమ్ సేల్ అన్నమాట.
సేల్ అండి. అందరూ ఆషాఢంలో ఆఫర్స్ ఇస్తారండి. మీరు ఏంటంటే శ్రావణ లక్ష్ములకి ప్లస్ రాఖీ పండుగ సందర్భంగా ఇప్పుడు ఇస్తున్నారు మీరు స్టాక్ మీద ఆఫర్స్ ఇస్తున్నారండి.
అంతా ఫ్రెష్ స్టాక్ అండి, కొత్త స్టాక్ అన్నమాట. కొత్త కొత్త models, daily wear, office wear కూడా, రెగ్యులర్ వేర్ కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నది ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే చూపించగలుగుతున్నాం, టైం ఎక్కువ ఉండదు కాబట్టి.
అవునండి, అవునవును అవును.
మీరు షాప్ కి విజిట్ చేస్తే కనుక మీరు అన్ని దగ్గరుండి ఫీల్ అది చూసుకుని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని ఆఫర్ ని సద్వినియోగం చేసుకోండి. ఎగ్జిబిషన్ కమ్ సేల్ అన్నమాట ఇది.
Exhibition cum sale.
అవును, దీనిలో ఫస్ట్ సారీ వచ్చి క్రేప్ అండి, బెనారస్ క్రేప్ అన్నమాట. పార్టీ వేర్ ఐటమ్ అండి.
అవును, పార్టీ వేర్.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ అంతా కూడా. ఇలాగా వీవింగ్ వస్తుంది. వీవింగ్ వచ్చి పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వస్తుందండి. మధ్యలో అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ టాజెస్ ఇస్తాడు. దీనికి వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, బుటా బ్లౌజ్.
సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి, ఫ్లెక్సిబిలిటీ గా ఉంటుంది. ప్రైస్ కూడా అంతే రీజనబుల్ గా ఉందండి. ఆఫర్ పోను మీకు టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. చాలా చాలా బాగుంటుంది.
ఇది మూడు వేలు మూడు వేల ఐదు వందలు ఉండే కాస్ట్ అండి ఇది.
అవునండి,
అటువంటి ఇప్పుడు మనకి రెండు వేలు వచ్చేస్తుందండి.
రెండు వేలు వస్తుంది.
ఆఫర్ అయితే ఎక్సలెంట్ ఆఫర్ ఉందండి.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఎల్లో మీద వైలెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ ఇస్తాడు దీనికి. ఇది మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కి పింక్ బ్లౌజ్ అనమాట.
పింక్ బ్లౌజ్
అండి డార్క్ పింక్ కి నావీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇది ఆనంద్ బ్లూ కి పింక్ బ్లౌజ్ అనమాట.
ఇది డార్క్ వైలెట్ కి ఎల్లో అండి.
ఎల్లో. ఓకే, బ్రైట్ కలర్స్
కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ అండి. చాలా ఎక్సలెంట్ గా మేము మార్జిన్స్ కూడా చాలా రీజనబుల్ గా వేసుకుని చాలా చాలా రీజనబుల్ గా ఇవ్వాలన్న దాంతో ఈ సేల్ ఆఫర్ కూడా పెట్టడం జరిగిందండి.
పెట్టారండి.
ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ కి శారీ వస్తుంది.
టూలో వచ్చేస్తుందండి. ఇవి మూడు వేలు మూడు వేల ఐదు వందలు అలా సేల్ చేసే ఐటమ్ అండి అది.
అవునండి. ఈ క్లాత్ ఫీల్ కూడా మీరు ఒకసారి ఇలాగ దగ్గర నుంచి కూడా చూడొచ్చండి. చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుందండి.
అవునండి,
చాలా చాలా నీట్ గా ఉంటుంది, అఫీషియల్ గా ఉంటుంది. డిజైన్స్ అన్ని కూడా చాలా నీట్ గా చాలా బాగున్నాయండి అన్ని కూడా. గాడిగా అయితే ఉండదు శారీ చాలా.
ఉండదండి.
నెక్స్ట్ శారీ వచ్చి బెనారస్ శారీ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. ఇది అంతా ఫంక్షన్ వేర్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా నీట్ గా ఉంది, చాలా బాగుంది అనమాట, డీసెంట్ గా ఉంది. సీ గ్రీన్ కి అండి, డార్క్ సీ గ్రీన్ కి ఈ మెహందీ గ్రీన్ బార్డర్ వచ్చిందండి.
మెహందీ గ్రీన్ అండి.
చీర చూడండి ఎంత బాగుందో, మంచి రిచ్ లుక్ ఉంటుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చి only two thousand one hundred rupees పడుతుందండి డిస్కౌంట్ పోను.
అవునండి,
చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చిన్న బుటాతోటి చాలా బాగా నీట్ గా ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ కూడాను చాలా ఎక్సలెంట్ కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ ఇచ్చాడండి. బుట్టి బుట్టి డిజైన్,
ఓన్లీ బార్డర్ లో ఏదైతే ఉందో అదే అనమాట.
అదే బుట్టి డిజైన్. ఇవన్నీ కూడా మీరు చూపించే అన్ని కూడా ప్యూర్లో వచ్చాయండి.
ప్యూర్ శారీస్
ఇవి మనకి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అలా సేల్ చేసే శారీస్ అండి.
only two thousand one hundred అవునండి.
ఇప్పుడు ఓన్లీ టూ థౌజండ్లో వచ్చేస్తున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఇవన్నీ కూడా మీరు చూడక్కర్లేదండి, ఇవి కూడా సెమీస్లు ఇవ్వండి, అన్ని ప్యూర్లో వచ్చాయండి. క్వాలిటీ మీకు చూస్తే తెలిసిపోతుందండి.
దీనిలో బుటా స్టైల్ మారుతుందండి. దీనిలో ఇంకో డిజైన్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది.
ఇది బుట్టా స్టైల్ వచ్చిందండి.
ఇక్కడ కలర్స్ అన్ని కూడా ఫెస్టివల్ కి తగ్గట్టుగా ఉన్నాయండి.
ఉన్నాయండి.
కాంబినేషన్స్ అన్ని కూడా బాగుంటాయి అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చి only two thousand one. Next sari వచ్చి ఇదండి. ఇది కూడా మీకు ఫెస్టివల్ కి చాలా బాగుంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇలా బుటీస్ తోటి వస్తుంది. పైన పెద్ద చిన్న బోర్డర్, కిందకి వచ్చేసరికి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి.
కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి.
పళ్ళు కూడా మీకు చాలా రిచ్ పళ్ళు ఇస్తాడు.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటా వస్తుంది అనమాట అండి. బుటా వీవింగ్ వీవింగ్ బుటాస్ అండి ఇవన్నీ కూడా.
వీవింగ్ బుటాస్, అవునండి.
ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్ అండి. దీనికి బ్లౌజే డిఫరెంట్ గా ఇచ్చాడు అనమాట. కలంకారీ అండి, పట్టు కలంకారీ మీద మీకు చీర ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ ని ప్యాచ్ చేసి హ్యాండ్ కి ఇలా వర్క్ వస్తుంది.
ప్యాచ్ వర్క్
ఈ ఒక హ్యాండ్ కి, నెక్స్ట్ హ్యాండ్ కి, టూ హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇలా కలంకారీ అనమాట.
కలంకారీ ఇచ్చాడండి. స్పెషల్ గా డిజైన్ చేశారండి.
స్పెషల్ చేయడం జరిగింది. చాలా బాగుందండి.
బాగుందండి, చాలా బాగుంది.
ప్రైస్ వచ్చి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
అంతే అండి.
అంతే అండి.
కాస్ట్ నేను కూడా నమ్మలేదండి. ఇది చాలా చాలా రీజనబుల్ అండి కాస్ట్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మీరు బ్లౌజ్ అబ్జర్వ్ చేయండి. శారీ మధ్యలో కలర్ ఏదైతే ఉందో దాంతో ప్యాచ్ వస్తుంది అనమాట.
ప్యాచ్ వచ్చిందండి. అవునండి.
కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డార్క్ ప్యాటర్న్స్ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. శారీ ప్రైస్ వచ్చి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఆఫర్స్ అయితే ఎవరు మిస్ అవ్వకండి, మంచి కాస్ట్ అండి. ఇటువంటి ఏంటి చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
ఫంక్షన్స్ అయ్యి చాలా బాగా బాగుంటాయి.
ఇవి ప్యూర్ ఆర్గాంజా శారీస్ అండి. డబల్ షేడెడ్ లా వస్తుంది అనమాట. షేడెడ్ శారీస్ మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ వచ్చి మధ్యలో అంతా కూడా వర్క్ వస్తుందండి. అబ్జర్వ్ చేయండి, చాలా నీట్ గా ఉంటుంది.
వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్లస్ వచ్చి ఏంటంటే కంచి బార్డర్ అండి, కంచి బార్డర్ అనమాట. ఇవి అన్ని కూడా ప్యూర్ ఆర్గాంజాస్ వస్తాయి అనమాట.
లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటదండి, ఫ్లెక్సిబిలిటీగానే ఉంటుంది. మీకు అసలు ఫ్యాబ్రిక్ వచ్చి స్టిఫ్ గా అయితే అసలు ఉండదు అనమాట, ఎందుకంటే ప్యూర్ కాబట్టి.
అవును, స్టిఫ్గా లేదండి. అవునండి.
ఈ మా దగ్గర ఈ ప్యూర్ శారీస్ కూడా మీకు ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయండి. ఈ శారీ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న, ఇది మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
ఎంత ఉందండి?
ఈ శారీ వచ్చి వచ్చేస్తుందండి.
ఆహా,
దీనిలో కలర్ కాంబినేషన్స్ ఇలా వచ్చాయండి. పిస్తా గ్రీన్, ఆనంద్ బ్లూ, light grey shade,
కానీ ఇంకోటి గమనించండి, చాలా చోట్ల మనం సెమీస్ చూస్తాండి, సెమీస్ ఇంకా సెమీస్ చూస్తుంటామండి. బాగా ప్యూర్ అండి ఇవి, ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
pure saris అన్నమాట.
కలర్స్ కూడా మంచి బాగున్నాయండి,
కలర్ కాంబినేషన్స్ అంతా కూడా డీసెంట్ గా ఉంటాయండి. అన్ని ప్యాస్టల్ షేడ్స్ లో వచ్చాయి.
డీసెంట్గా ఉన్నాయండి. వచ్చేయండి.
ఇవి ప్యూర్ కోరాస్ అండి. ప్యూర్ కోరాస్ మీద డబల్ షేడ్ అన్నమాట.
డబుల్ షేడ్ వచ్చిందండి,
ప్లస్ ఏంటంటే ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
వర్క్ వచ్చిందండి.
కింద కూడా మీకు బార్డర్ వచ్చి ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఈ శారీస్ అన్ని కూడా మీకు మార్కెట్ లో ఎక్కడైనా కూడా seven thousand eight thousand range అండి ఇది.
అవునండి,
మా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ పోన్లు only three thousand one hundred పడుతుందండి. త్రీ థౌసండ్ వన్ ఇది స్పెషల్ ఆఫర్ అండి.
బాగుందండి ఆఫర్ వచ్చిందండి.
చూస్తే ఫ్యాబ్రిక్ తెలిసిపోతుందండి, లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
అవునండి, చూస్తేనే అర్థమైపోతుందండి. ఇలా పట్టుకుంటే ఒక గుప్పుడు అవుతుంది అంతే అండి ఇది.
అంతే, లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి.
అవునండి.
సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ అనమాట అసలు యాక్చువల్ గా అయితే. బట్ మేము ఇప్పుడు ఆఫర్ లో ఏంటంటే only three thousand one hundred కే మీకు ఇస్తున్నాం అనమాట. బెస్ట్ ప్రైస్ అండి ఇది. దాంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట శారీస్. గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి, బర్డ్స్ డిజైన్ అనమాట. కాంబినేషన్స్ అన్ని కూడా డార్క్ షేడ్స్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది ఎల్లోకి గ్రీ పింక్ అండి, డార్క్ పింక్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట.
బాగున్నాయండి కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
రేట్ కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి ఇది. ఈ ఆఫర్ మాత్రం మీకు మిస్ చేసుకోకండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీ.
ఎవరు మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్ ఇది కేటలాగ్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ శారీ. డైలీ వేర్ వాళ్ళకి, ఆఫీస్ పర్పస్ కి చాలా బాగుంటదండి, చాలా నీట్ గా ఉంటది. మీకు స్టార్చ్ అది కూడా అవసరం ఉండదు అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు సాఫ్ట్ మెటీరియల్ అండి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ థౌసండ్ రూపీస్ పడుతుందండి, థౌసండ్ ఫార్టీ పడుతుంది మీకు డిస్కౌంట్ పోను. ఇది కేటలాగ్ పీస్ అండి.
బాగుందండి.
శారీ బాగుంటదండి, మంచి లుక్ ఉంటది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవునండి, చూడండి.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, ఇది కూడా చాలా బాగుంటది. ఆఫీస్ వేర్ కి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి.
జర్నీస్కి ఆఫీస్ వేర్కి బాగుంటుందండి.
శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి, పైన కింద ఇలా బార్డర్ వస్తుంది, పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి ఇలా ఇస్తాడండి డిజైన్.
Designer blouse.
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ప్రైస్ కూడా మీడియం రేంజ్ అండి ఇది, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఉంటాయి కలర్ కాంబినేషన్ కూడా డీసెంట్ గా ఉంటదండి, కొంచెం అఫీషియల్ గా ఉంటాయండి, ప్యాస్టల్ షేడ్స్ వస్తాయి.
ఫ్యాబ్రిక్ బాగుందండి. మీ అన్ని కూడా ఏంటంటే ప్యూర్లో వచ్చాయండి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. అవును ఏంటి శారీస్.
కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా డీసెంట్ గా ఉంటాయండి. కింద మీకు బార్డర్ కూడా అబ్జర్వ్ చేయండి, చాలా డీసెంట్ గా ఉంటది, గాడిగా ఉండదు అసలు.
అవునండి, కొత్తగా ఉందండి శారీ,
చాలా లైట్ వెయిట్ ఉంటదండి, మెయింటెనెన్స్ కూడా ఈజీ.
ఈజీ అండి.
ఇది బెనారస్ కోట అండి.
ఉమ్,
చాలా లైట్ వెయిట్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. ఫీల్ అయితే చాలా బాగుంటది, అది చాలా లైట్ వెయిట్ ఉంటది. శారీ అంతా కూడా అలవ శారీ వచ్చి బుట్టాలు వస్తాయి అనమాట. జరీ బుట్ట వస్తుంది వచ్చి పైన కింద చిన్న బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్. కిందకు వచ్చేసరికి మీకు కామధేను ప్రింట్స్ అనమాట.
ఉమ్, అవును.
చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి, లైట్ వెయిట్ ఉంటది. చిన్న చిన్న పార్టీలకి, కిట్టి పార్టీలకి, ఫంక్షన్స్ కి, చిన్న ఫంక్షన్స్ కి వేసేసుకోవచ్చు. బెనారస్ కదండి, బెనారస్ అనేసరికి మీకు కొంచెం లుక్ కూడా. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు ఇలాగా గ్రే షేడ్ వస్తుందండి.
బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కాంట్రాస్ట్ లో వచ్చింది.
కాంట్రాస్ట్ కొంచెం డార్క్ షేడ్ లో వస్తుంది, చాలా బాగుంటది అనమాట బ్లౌజ్ కూడా.
బాగుంటుందండి. ఉమ్,
ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand five hundred rupees మీకు ఆఫర్ పోను టూ థౌజండ్ పడుతుందండి. ఇది మెహందీ గ్రీన్ కాంబినేషన్స్ బాగుంటాయండి.
అవును, కాంబినేషన్ బాగుంది.
ఇలా మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కూడా పంపిస్తే మీకు కొరియర్ కూడా చేస్తాం.
కొరియర్ ఉందా మేడం?
అవునండి. ఈ శారీ వచ్చి క్రీమ్ బేసేనండి, అంతా క్రీమ్ షేడ్ లో వస్తుంది అనమాట.
ఓకే. ఉమ్,
సాఫ్ట్ చందేరి అండి, పెద్దవాళ్ళకి బాగుంటది.
ఉమ్.
బ్లౌజ్ పేరప్ చేసిన దాన్ని బట్టి చాలా బాగుంటదండి.
ఎవరికైనా బాగుంటుంది అది.
ఎందుకంటే ఆ బ్లౌజ్ వచ్చి మీకు పేరప్ చేసుకునే దాన్ని బట్టి ఉంటదండి.
designer బ్లౌజ్ వేర్ చేస్తే ఎవరికైనా బాగుంటుంది. అవును.
ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ అండి.
వీవింగ్ వచ్చిందండి.
చాలా నీట్ గా ఇస్తాడనమాట, వీవింగ్ వస్తది.
ఫ్లవర్స్ ఏంటి, చెక్ ఏంటి, అంతా వీవింగ్ అండి.
ఇది పళ్ళు పాట అండి.
ఉమ్,
దీనికి బ్లౌజ్ వచ్చి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి.
ఉమ్.
చాలా బాగుంది. ఈ బ్లౌజ్ ను మళ్ళీ మనం వేరే దానికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కి వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చండి.
ఈ బ్లౌజ్ పేరప్ చేసుకునే దాన్ని బట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుందండి. ఎందుకంటే బార్డర్ అనేది ఇవ్వలేదు అనమాట.
బాగుంటుందండి.
ఇక్కడ వన్ ఇంచ్ బార్డర్ ఒకటే ఉంటది, గోల్డ్ బార్డర్ ఇలా వచ్చిందండి.
అవునండి. ఉమ్.
శారీ ప్రైస్ వచ్చి మామూలుగా అయితే ఇది త్రీ థౌజండ్ రూపీస్ ఆ కాస్ట్ అండి. Only six sixteen hundred rupees పడుతుంది.
ఆహా, ఆఫర్ పోను సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
ఎంత డీసెంట్ గా ఉందో శారీ చూడండి, చాలా చాలా నీట్ గా ఉంటది.
అలా డీసెంట్గా ఉందండి.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ చందేరి అనమాట.
ఫ్యాబ్రిక్. అవునండి.
మీకు ఇక్కడ గ్రీన్ ఇచ్చాడు కదండి పళ్ళులో, అలాగే ఇక్కడ కలర్ ఫ్లోరల్ కలర్ మారుతుంది అనమాట.
అవును. ఉమ్, ఓకే అండి.
మిగతా అంతా కూడా క్రీమ్ బేస్ మీద ఉంటుంది.
ఉమ్,
ఈ శారీస్ వచ్చి డైలీ వేర్ కి బాగుంటాయండి.
ఉమ్.
ఎందుకంటే కింద బార్డర్ స్టైల్ ఇచ్చాడు అనమాట, కొంచెం మంగళగిరి స్టైల్ బార్డర్ లాగా. చీర అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కలర్స్ అన్ని కూడా చాలా చాలా నీట్ గా ఉన్నాయండి, డీసెంట్ గా ఉన్నాయి. బ్లౌజ్ అయితే మీకు ఇలాగా చిన్న బుటాతో ఇచ్చాడు అనమాట.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఉమ్.
పైన బార్డర్ కింద బార్డర్ ఉంటుందండి. మీకు బార్డర్ వల్ల ఏంటంటే శారీ నిలబడుతుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుందండి. మీకు క్రేప్ ఫీల్ వస్తుంది అనమాట శారీ అయితే.
ఫీల్ వస్తుందండి. మెత్తగా ఉందండి సారీ.
శారీ ప్రైస్ కూడా మీకు అలాగే ఉంటుందండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
ఆహా,
అసలు చాలా కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయండి. Onion colour, green, dark purple colour, mehndi green, grey colour.
బాగున్నాయండి శారీస్. కలర్స్ కూడా బాగున్నాయండి. డిఫరెంట్ colours వచ్చాయండి.
ఈ బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంటుందండి, చాలా డీసెంట్ గా ఉంటుంది.
అవునండి. ఉమ్,
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఆఫర్ ప్రైస్ వచ్చి ఆఫర్ పోను మీకు లెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇవి ప్యూర్ కడ్డీ జార్జెట్స్ అండి.
ఉమ్.
యాక్చువల్ గా అయితే ట్వెల్వ్ థౌసండ్ ఆ రేంజ్ అనమాట. ఇవి ప్యూర్ అండి, ఇంకా మీరు చూడక్కర్లేదు, హ్యాండ్ కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్స్.
ప్యూర్ వచ్చాయండి. పైన క్వాలిటీ కలర్స్ అండి. ఉమ్.
దీనికి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
బార్డర్ వచ్చిందండి.
ఇంకా ప్యూర్ ప్యూర్ అంటే ఇంకా చూడక్కర్లేదండి. ఒరిజినల్ గా అయితే లెవెన్ థౌసండ్ ఆ రేంజ్ అండి. ఓన్లీ మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైస్ పోను సిక్స్ థౌసండ్ కి వస్తుంది అనమాట.
ఆహా, లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా ఉండియండి. ఇప్పుడు ఆఫర్లో సిక్స్ థౌజండ్కి వచ్చేస్తున్నాయండి.
అవునండి, సిక్స్ థౌసండ్ వస్తున్నాయి. ఇవి ఏమి మీకు డ్యామేజ్లు కానీ ఏమి ఉండవండి. కలర్స్ కానీ ఫ్రెష్ ఐటమ్ మీదే ఈ శ్రావణ మాసం ఆఫర్ కింద ఓన్లీ కడ్డీ జార్జెట్స్ కి ఇంత పర్సంటేజ్ ఇవ్వడం జరుగుతుందండి.
అదే ఏమి కాదండి, ఫ్రెష్ ఐటమ్ మీదండి. మ- అవునండి.
అంటే ఇవి సిక్స్ థౌసండ్ కి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో కలర్స్ చూడండి, ఇది గ్రీన్ అండి.
ఉమ్. బా, ఇది ఇంకా బాగుందండి. ఇట్లా బ్లౌజ్ ఇంకా బాగుందండి.
ఓన్లీ శ్రావణ మాసం ఆఫర్ ఏనండి. ఓన్లీ ఇది బ్లౌజ్
శ్రావణ మాసం ఆఫర్లో అండి. మీకు ఆ వీవింగ్ అది తెలిసిపోతుంది, ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలిసిపోతుందండి.
పళ్ళు ఇలా వస్తుంది.
ప్యూర్ వచ్చిందండి.
ఇది డబల్ షేడ్ వస్తుందండి.
ఉమ్, ఇది కూడా బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది ఇది కూడా.
డిఫరెంట్ గా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట.
ఉమ్,
బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టాక్ అంతా కూడా ఓన్లీ ట్వంటీ పర్సెంటే చూపిస్తున్నాం అండి.
అవును,
మీరు డైరెక్ట్ స్టోర్ కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇంకా చాలా స్టాక్ ఉంది.
ఎందుకంటే మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఓన్లీ కొద్దిగా మాత్రమే చూపించడం అనేది చూపించడానికి వీలవుతుంది. అందుకే కొన్ని చూపిస్తున్నాం అండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేసి అన్ని దగ్గరుండి చూసుకుని పర్చేస్ చేస్తాం. ఇవి ప్యూర్ లెనిన్ శారీస్ అండి.
ఉమ్,
లెనిన్స్ మీద స్ప్రే పెయింటింగ్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉంటాయండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. కింద బార్డర్ స్టైల్లో వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఉమ్,
పైన కింద సిల్వర్ సిల్వర్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట.
అవునండి.
చాలా చాలా బాగుంటాయండి శారీస్. ఇది ఆఫర్ పోను మీకు సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి.
ఓకే, బాగుందండి. ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. క్వాలిటీ ప్యూర్ వచ్చింది, బాగుందండి.
ప్యూర్ క్వాలిటీ అండి. చాలా చాలా బాగుంటాయి శారీస్ అన్ని కూడా. ఇవి ఓన్లీ శ్రావణ మాసం ఆఫర్ మూలన ఈ ప్రైస్ పెట్టడం జరిగిందండి.
ఆఫర్ మూలనే ఇది ప్రైస్ అండి.
దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదా బాగా, ఆరెంజ్ కాంబినేషన్ లో ఎక్కువ వచ్చినాయి.
ఉమ్, అవునండి.
ఇది గ్రీన్ కలర్.
ఉమ్, ఇవి కూడా ఒకటి ఒక్కో డిజైన్ వచ్చాయండి.
ఒక్కొక్కటి డిజైన్స్ మారిపోతాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా మారుతాయి అన్నమాట.
ఉమ్, డిజైన్స్ కూడా మారాయండి.
మధ్యలో డిజైన్స్ కూడా మారుతాయి.
ఓకే అండి.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
ఉమ్,
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమే, కానీ ఏంటంటే సింగిల్ ఉండడం వల్ల మీకు అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో పెట్టడం జరిగిందనమాట.
సింగిల్ సింగిల్ పీస్. ఉమ్,
ఇవన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ అండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట.
అవును,
చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజ్ ఉన్న కూడా ఉన్నాయి ఇందులోను.
అవునండి.
ఇందులో మీకు ఇక్కడ ఉన్న మా షాప్ లో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మీకు ఏదైనా శారీ నచ్చితే సింగిల్ శారీ కూడా మీకు ఎక్కడున్నా కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట.
అలాగండి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
మా షాపు స్పెషల్ ఏంటి అంటే కనుక మా దగ్గర అంతా కూడా ప్యూర్ వెరైటీ ఉంటుందండి.
అవును,
సెమీస్ అయితే ఏమి ఉండవు అనమాట. వీవింగ్ మిస్టేక్స్, డ్యామేజెస్ ఇలాంటివి ఏమి ఉండవండి.
అస్సలు కాంప్రమైజ్ లేదండి, దాంట్లో కాంప్రమైజ్ లేదండి.
ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము. దాంట్లో ఫుల్ అంతా కూడా మీకు ప్యూర్ వెరైటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట.
కావాలి అనుకుంటే సాంప్రదాయానికి వచ్చేయచ్చు.
అనుకున్న వాళ్ళందరూ కూడా షాప్కి ఒకసారి విజిట్ చేస్తే మీకు మొత్తం ఐటమ్ ఎలా ఉంది అన్నది కూడా తెలుస్తుందండి.
అండి.
మా టేస్ట్ కూడా మీకు తెలుస్తుంది అనమాట.
ఒక తెలిసిపోతుందండి. అవును.
ఒకసారి విజిట్ చేయండి, అందరూ వచ్చి చూసి మా ఆఫర్స్ అన్ని కూడా మీకు నచ్చితే కనుక వాటిని వెంటనే సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వీటి మీద ఆఫర్ ఏముంది మేడం మనకి?
ఇవన్నీ కూడా మీకు థర్టీ పర్సెంట్ ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి ఆఫర్స్ అన్ని కూడా. సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఉన్నాయన్నమాట.
ఉమ్, ఉమ్,
మా దగ్గర ఏంటంటే అంతా డిస్ప్లే మెథడ్ అండి. మా దగ్గర ఉన్న మోడల్కి ఒకటి చొప్పున హ్యాంగర్కి డిస్ప్లే చేస్తాం అనమాట.
అవును.
అంటే కస్టమర్ ఈజీగా సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా హ్యాంగర్ డిస్ప్లే పెట్టాం అనమాట.
సెర్చ్ చేసుకోవడం.
మీకు ఏమైనా వచ్చి ముందు చూసుకుంటే కనుక దీనిలో వెరైటీస్ మోడల్స్ ఇవే కాక ఇంకా చాలా ఉంటాయండి.
ఉమ్, చాలా వెరైటీ ఉంటుందండి.
మీకు అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అంటే వచ్చి మీకు అసలు శారీ ఎలా ఉందో చూడాలి కాబట్టి అంతా అంతా మాకు ఎగ్జిబిషన్ ప్యూర్ శారీస్ ప్యూర్ వెరైటీస్ ఉంటాయండి.
ఉమ్. అన్నీ ప్యూరే ఉంటాయండి. కాటన్ శారీస్తో సహా అన్నీ ప్యూర్ ఉంటాయండి. అవును.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వవు. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. అన్ని కూడా మంచి వెరైటీస్ ఉంటాయండి. లేటెస్ట్ వెరైటీసే ఉంటాయి. ట్రెండ్ అన్నమాట. అందరికీ అంటే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి సూటబుల్ అయ్యేలాగా కూడా ఉంటాయండి మొత్తం అన్ని కూడా అన్నమాట.
సూటబుల్ ఐటమ్ ఉంటుందండి.
మీరు ఒకసారి షాపుకి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ మీరు ఓన్గా చూసుకొని ఫ్యాబ్రిక్ ఫీల్ అంతా చూసుకొని జాగ్రత్తగా పర్చేస్ చేసుకోవచ్చు.
చూడవచ్చు.
ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా మాత్రం ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుందండి.
రాఖీ సందర్భంగా, శ్రావణ సందర్భంగా ఆఫర్ పెట్టండి.
ఈ ఆఫర్
ఎవరన్నా రాలేని వారు, బై మిస్టేక్ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి.
మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తాము.
ఉందండి. ఓకే అండి.
Thank you.